Hi, welcome back. మనలో గర్వం ఉందా? గర్వం ఉందా మీకు అని మనం అడిగినప్పుడు ఎవరైనా ఏం చెప్తాం? లేదండి అంటూ ఉంటాం కదా. కానీ మనలో ఏదో ఒక విషయాన్ని బట్టి గర్వం ఉంటూ ఉంటుంది. అయితే యేసు ప్రభు వారు చెప్తున్నారు, నాశనమునకు ముందు గర్వము నడుచును. సామెతలు పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఉంది. సో గర్వము అనేది మనల్ని నాశనానికి నడుపుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం థామస్ ఆండ్రూని చూద్దాం. ఆయన టైటానిక్ షిప్ని చక్కగా బిల్డ్ చేశాడు. నైన్టీన్ అండ్ ట్వెల్వ్లో ఎప్పుడైతే ఆ షిప్ స్టార్ట్ అవుతుందో ఆయన్ని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు, థామస్ని అడుగుతూ ఉన్నారు, ఈ షిప్ ఒకవేళ మునిగిపోతే ఎలాగా అన్నప్పుడు ఆయన చెప్పినటువంటి ఆన్సర్ ఏంటి అంటే, దేవుడే తలుచుకున్నా కానీ దీన్నేమీ చేయలేడు అన్నాడంట. ఆయన ఎంత గర్వపడ్డాడు, నేను చాలా చక్కగా దీన్ని బిల్డ్ చేశాను అనుకున్నాడు. కానీ ఏమైంది మనందరికీ తెలుసు, టైటానిక్ ఓడ మునిగిపోవడం జరిగింది. అది నాశనానికే వెళ్ళింది. గర్వం అనేది ఎప్పుడు కూడా నాశనానికి దారితీస్తూ ఉంటుంది. సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే గర్వ హృదయము పాపము అని తెలియజేస్తూ ఉన్నాడు. అట్టి పాపంలో మనం ఉన్నట్లయితే దాన్ని మన నుంచి తీసివేయడానికి మనము ట్రై చేయాలి. అయితే ఒక ధనవంతుడున్నాడు, ఆయన గురించి చెప్తున్నాడు. ధనవంతుడు అన్నీ కూడా సమకూర్చుకున్నాడు, ధాన్యమంతా వచ్చిందంట, ఫుడ్ అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాడు. నేను ఎన్ని సంవత్సరాలైనా సరే చక్కగా కూర్చుని అవన్నీ తినొచ్చు, హాయిగా ఉండొచ్చు, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అనుకున్నాడు. ఆయన్ని దేవుడు ఏమంటున్నాడో తెలుసా? వెర్రివాడా అంటున్నాడు. నీకు ఇన్నున్నా కానీ ఈ రాత్రే నీ ప్రాణాన్ని నేను తీసుకుంటే ఇవన్నీ కూడా ఏం చేస్తాయి నీకు, ఏ విధంగా నీకు హెల్ప్ చేస్తాయి అని. సో గర్వము కలిగి ఉండడం అనేది దేవునికి ఇష్టం లేనటువంటి విషయము, అది ఒక పాపము అని మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మనలో అలాంటి గర్వం ఉన్నట్లయితే ఏ విషయంలో మనం గర్వపడుతున్నామో ఆ విషయాన్ని మనం కనుక్కుని మనలో నుంచి అది తీసివేయడానికి మనం ట్రై చేయాలి. అప్పుడే దేవునికి మనము దగ్గరగా ఉండగలం. ఒక పెద్ద ఆయన నుంచుని సిగరెట్ కాలుస్తూ ఉన్నాడు. ఒక చిన్న బాబు వచ్చి ఆయనతో చెప్తూ ఉన్నాడు, అంకుల్ అంకుల్ మీరు సిగరెట్ కాల్చకండి, సిగరెట్ కాల్చడం వల్ల మీ లంగ్స్ పాడవుతాయి అని చెప్తూ ఉన్నాడంట. చెప్తూ ఉంటే ఆ సిగరెట్ కాలుస్తున్న ఆయన అంటూ ఉన్నాడు, అరే నేను సిగరెట్ కాల్చినన్ని ఇయర్స్ లేవు నీకు, నువ్వు నాకు చెప్తున్నావా అంటూ ఉన్నాడు. చూసారా, ఆ పెద్ద ఆయనకున్నటువంటి గర్వం ఏంటి? నేను పెద్దోడిని కదా, నాకు వయసు ఉంది కదా అనుకుంటున్నాడు. కానీ గర్వం వల్ల ఏమైంది అంటే ఒక మంచి విషయాన్ని ఆ చిన్న బాబు చెప్తున్నా కానీ ఆయన యాక్సెప్ట్ చేయనటువంటి స్థితిలో ఉన్నాడు. గర్వం అనేది మనల్ని ఆ విధంగా మారుస్తుంది. సో మనలో గర్వం ఉండకూడదు. గర్వం ఉండకూడదు అంటే మనలో ఏ మంచి లక్షణం ఉండాలి అంటే వినయం కలిగి ఉండాలి. ఘనతకు ముందు వినయం ఉండును అని చెప్తూ ఉన్నాడు. మనం ఘనులంగా ఉండాలి, ఘనత చెందాలి అంటే మనకు కావాల్సినది వినయం. సో ఈరోజు మనం తెలుసుకున్నటువంటి పాఠం ఏమిటి అంటే గర్వాన్ని వదిలిపెడదాం, వినయంగా ఉందాం. వినయం కలిగి ఉండడం గురించి మనం తెలుసుకోవాలి అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు అంటే యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు ఎంతో వినయంతో దేవుడు చెప్పినటువంటి పనిని చేయడానికి ఆయన ఎంత బాధలు పడుతూ ఉన్నప్పటికీ కూడా ఆయన వినయంతో తల ఒగ్గి ఆ సిలువలో మన కోసం ఆయన బలి అయ్యారు. ఆయన ఎన్నో బాధలు పడుతూ ఉన్నప్పటికీ, ఎంతో దుఃఖాన్ని ఆయన భరిస్తున్నప్పటికీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన వినయంతో ఆయన దాన్ని అంతటినీ కూడా సహించారు. ఆయన సహించినటువంటి ప్రతి ఒక్క బాధ కూడా మన కొరకే. యేసుప్రభు వారిని ఎంతమంది ఎన్ని విధాలుగా దూషించినా, ఆయన్ని కొరడాలతో కొట్టిన, సిలువ మీద ఆయన్ని బలి చేసిన, అక్కడి నుంచి సిలువ మీద నుంచి ఆయన చెప్తూ ఉన్నాడు, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరెరుగను గనుక వారిని క్షమించండి అంటూ ఉన్నాడు. అట్టి హృదయము మనందరం కూడా కలిగి ఉండడానికి దేవునికి ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మీకు వందనాలు నాయన. ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, నీకే స్తోత్రములు. మాకు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి నీకే వందనాలు ప్రభువా. నాయన తండ్రి, విన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి అయ్యా. మా జీవితాలలో ఎటువంటి గర్వము ఉన్నప్పటికీ ప్రభువా వాటిని తీసివేయండి తండ్రి. మా హృదయాలను శుద్ధీకరించండి తండ్రి. వినయము కలిగినటువంటి జీవితం మాకు దయచేయండి ప్రభువా. ఎల్లప్పుడూ నిన్ను మాదిరిగా పెట్టుకొని మేము జీవించడానికి సహాయం దయచేయండి. మాలో ఉన్న గర్వ హృదయాన్ని మీరు తీసివేయండి ప్రభువా. వినయం కలిగి జీవించే భాగ్యం మా అందరికీ దయచేయమని, వినే ప్రతి ఒక్క బిడ్డకు కావలసిన దీవెనలు అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి.
And I'm growing in Jesus, getting stronger each and every day.
amen. amen.